గజపతి వాళ్ళ పాప ఐశ్వర్యకి అయితే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు. అక్కడికి వరలక్ష్మి అయితే వస్తుంది. ఇక వరలక్ష్మి అక్కడ జ్వరంతో ఉన్న ఛాయను చూసి అయ్యో ఏంటమ్మా ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇలా ఇక ఛాయ జ్వరంని చూసి అక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు ఏంటి, ఇంత జ్వరంతో పాప ఇక్కడ పడి ఉంది, అయినా సరే ఒక్కరూ కూడా పట్టించుకోలేదు, అక్కడ సెలబ్రేషన్స్ మాత్రం జరుపుతున్నారు, అసలు ఏంటి వీళ్ళు అని చెప్పి అక్కడికి వెళ్ళి వరలక్ష్మి అయితే గజపతిని నిలదీసి అడుగుతుంది. హలో ఏంటండి మీరు ఇక్కడ ఈ పాప జ్వరంతో అక్కడ పడి ఉంటే మీరేమో ఇక్కడ ఈ పాపకి బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు, అసలు ఏంటి మీరు ఒక తండ్రేనా, ఈ అమ్మాయిని మీ పాపేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు గజపతి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అయితే చెప్పండి అడుగుతుంది మిమ్మల్ని, మీరు ఈ పాపని ఇక్కడ వదిలేసి ఈ పాపకి ఎలా బర్త్డే సెలబ్రేషన్స్ చేయాలనుకుంటున్నారు, అసలు మీకు అలా ఎలా అనిపించింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు గజపతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరు ఈమె, ఎందుకు ఇలా అడుగుతుంది అని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అయితే ఈ పాప ఇంత జ్వరంతో ఉంది, మీరేమో బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు, అసలు ఈ అమ్మాయి మీ కూతురేనా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకు గజపతి అయితే పక్కన ఉన్న సెక్యూరిటీని రే నువ్వు వెళ్ళి తన్ను చూసుకోరా అని చెప్పి ఛాయాని ఇచ్చి పంపించేసి తనకి బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.